తడవకు బండెడు అన్నం, రెండు దున్నపోతులు, ఒక మనిషిని తిని తేంచేవాడు మహాభారతంలోని బకాసురుడు. మాయావి జగన్ రాజ్యంలో ఊరికో భూ బకాసురుడు తయారయ్యాడు. జగనన్న ఆశీస్సులతో జనం భూములను లెక్కపెట్టలేనంతగా మింగేసి బ్రేవుమంటున్నారు. వైకాపా బకాసురులు గుడిని, గుడిలో లింగాన్ని మింగేస్తున్నారంటూ విపక్షంలో ఉండగా ఆరోపణలు చేసిన జగన్ ఇప్పుడు అధికారంలోకొచ్చాక మీరు ఎంతైనా మింగేయండి, నా దక్షిణ నాకు సమర్పించుకోండి అన్నట్లు గేట్లు ఎత్తారు. కబ్జాకోరులకు కొంగు బంగారమయ్యారు.
రాష్ట్రంలో ల్యాండ్ మాఫియా రెచ్చిపోతోందంటూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెవితెగిన మేకలా గొడవ చేశారు జగన్. నిజానికి ఆయన సీఎం అయ్యాకే ల్యాండ్ మాఫియాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఆ క్రమంలో విశాఖపట్నం చుట్టుపక్కల ఎన్నెన్ని భూములు వైకాపా ప్రేతగణాల పొట్టలోకి పోయాయో లెక్కే లేదు. విశాఖలో వైకాపా మూల విరాట్టు కనుసన్నల్లో సాగిన భూ బాగోతాల విలువ దాదాపు 7,950 కోట్ల రూపాయల పైమాటే. ఆ అక్రమ వ్యవహారాల్లో 1,600 కోట్ల వరకు పెద్ద తలకాయ జేబులో పడినట్లు చెబుతారు. స్థలాల స్వాహాయణంలో విశాఖపట్నం వైకాపా ప్రజాప్రతినిధి శైలే వేరు. 500 కోట్ల విలువైన భూమిలో భారీ ప్రాజెక్టు చేపట్టి భూ యజమానుల నెత్తిన చేయి పెట్టారు. 15 లక్షల చదరపు అడుగుల నిర్మిత ప్రాంతంలో 2,000 ఫ్లాట్లు నిర్మిస్తున్న ఆ ప్రజాప్రతినిధి భూ యజమానులకు కేవలం 14,400 చదరపు అడుగులు ఇచ్చి అదే మహాప్రసాదమన్నారు. యాజమాన్య హక్కుల్లోని లొసుగులను తనకు వాటంగా మార్చుకొని అతి ఖరీదైన భూములను జగన్ పార్టీ బడా నేత గుప్పిట పట్టారు. రిషికొండ దగ్గర ఒమ్మివానిపాలెంలో వందల కోట్ల రూపాయల విలువైన 18 ఎకరాలను వైకాపా నేతాసురులు చెరబట్టారు. బంగారం లాంటి భూములను బోగస్ కాగితాలతో కబ్జా చేసే ముఠాలకు జగన్ పార్టీ పాలు పోసింది. ఒంగోలులో ఓ ముఠా కబ్జా చేసిన స్థలం విలువ 200 కోట్ల పైమాటే. భూముల్ని మింగేసే భూతాల పాలనకు జగన్ ప్రాణప్రతిష్ఠ చేయడంతో ఐదేళ్లలో సాగిన భూ దోపిడీలకు అంతే లేదు. దుర్గుణాల్లో తనకు సరిజోడులైన వారికే నియోజకవర్గాలు రాసిచ్చారు జగన్. ఆయన దన్నుతో వాళ్లంతా ఎక్కడికక్కడ బందిపోట్లుగా అవతరించి ప్రజల ఆస్తులు, సహజ వనరులు, ఖాళీ జాగాలను వీలైనంతగా కొల్లగొట్టారు. పొద్దు పొద్దునే గుడ్ మార్నింగ్ అంటూ రోడ్డెక్కే ఓ వైకాపా నేతాశ్రీ అచ్చుగుద్దిన ఓ అధర్మమూర్తి. అనుభవదారులకు 10 పరకా ఇచ్చి కోట్ల విలువైన అసైన్డ్ భూములను ఆయన భోంచేస్తుంటారు. ఆ రకంగా 300 ఎకరాలు సొంతం చేసుకున్నారు. గత ప్రభుత్వం సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు 106 ఎకరాలు సేకరించి ఒక కంపెనీకి అప్పగించింది. రాజ్యాధికారం జగన్ పార్టీ చేతికి చిక్కాక ఆ నియోజకవర్గ రారాజు దృష్టి ఆ భూములపై పడింది. కంపెనీ ప్రతినిధులను బెదిరించి మరీ 100 కోట్ల రూపాయలకు పైగా విలువైన స్థలాలను 3 కోట్ల 18 లక్షల రూపాయలకు కొట్టేశారు.
ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే స్థిరాస్తి వ్యాపారుల నుంచి కమిషన్లు, విల్లాలతో పాటు పేదల భూములను గుంజుకోవడంలో ఒక ఆయన తోపులకే తోపు. రజకుల స్థలాల నుంచి ఎస్టీ మహిళ జాగా వరకు అందరి ఆస్తులను హాంఫట్ అనిపించడంలో ఆ వైకాపా ప్రజాప్రతినిధి కుటుంబం ఆరితేరింది. అక్రమార్కులపై అవ్యాజ ప్రేమానురాగాలు కురిపించే జగన్ పుణ్యమా అని 5 ఏళ్లలో 500 కోట్ల ఆస్తులు పోగేసుకున్నాడు ఆ వైకాపా జాతిరత్నం.
రామారావు గారు ఇచ్చిన, రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో మాకందరికీ రజకులకి ఊరు ఊరికి ఎక్కడెక్కడ ఉన్న ప్రతి ఒక్క ఊరిలో దోబిఖాన్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి మేము కులవృత్తి చేసుకుంటూ ఉన్నాము. కానీ మేము కొద్ది రోజులుగా చేసుకున్న ఇక్కడ మాకు దోబిఖాన్ లేకోకుండా కబ్జా చేసి ఫ్లాట్లు వేసేసి బోర్ని ధ్వంసం చేసి ఇంకో వేసిన కొత్త బోర్ని ధ్వంసం చేసేసి మాకు ఇబ్బంది పెడుతున్నారు.
ఒక ఆయన వచ్చి ఇది భూమి అంతా ఆక్రమించుకొని మాకేమీ లేకుండా చేస్తానన్నాడు. 12 సెంట్లు 12 సెంట్లు 10 సెంట్లు ఇస్తామంటాడు. మేము 50 కుటుంబాలు ఉన్నాము. మేము ఎక్కడ వద్దుకోవాలో ఏం కాదు సార్. మేము మొత్తం 5 ఎకరాలు ఇచ్చినా సార్. పంచాయతీలో ఇప్పుడు 5 ఎకరాలు ఇచ్చి ఇక్కడ చెట్లు నాటించి పంచాయతీ హ్యాండ్ ఓవర్ అయిపోయింది అబద్ధం. ఇప్పుడు ఆయన వచ్చి ఇదంతా ఆక్రమించుకుంటున్నాడు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో రోతబూతులకు బ్రాండ్ అంబాసిడర్ వంటి ఓ ప్రజాప్రతినిధి సొంత నియోజకవర్గంలో ఎకరాల కొద్దీ భూములు, షాపింగ్ కాంప్లెక్స్ ఆక్రమించుకున్నారు. పక్క నియోజకవర్గంలో కొండల్ని పిండి చేసి కోట్లు వెనకేసుకున్నారు. ఉమ్మడి కడప జిల్లా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధి ఒకరు మందపల్లె రెవెన్యూ గ్రామంలో 100 ఎకరాలు దిగమింగారని, మరోచోట సర్కారీ భూమిని సొంత ఎస్టేట్గా మార్చుకున్నారని రాజంపేట మండల వాసులు ఇటీవలే కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. జగన్ మార్క్ పరిపాలన అంటే నేలతల్లిని చెరబట్టిన హిరణ్యాక్షుడి వారసుల స్వైర విహారమే. జగన్ విధేయుల అండదండలతో ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా సుమారు 500 ఎకరాల ప్రభుత్వ భూములు కబ్జాల పాలయ్యాయి. అక్కడ దాదాపు 170 కోట్ల విలువైన సర్కారీ జాగాల్ని చెరబట్టారు వైకాపా నేతలు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనుషులమంటూ కొద్ది నెలల క్రితం కొందరు వచ్చి నెల్లూరులోని చైతన్య కాలనీ పార్క్ మీద పడ్డారు. 12 కోట్ల రూపాయల విలువైన పార్క్ జాగాను ఆక్రమించుకోవడానికి తప్పుడు పత్రాలు తయారు చేశారు.
మా సైట్ అంటే ఇంకా పొలిటీషియన్ సార్, 30 ఏళ్ళ నుంచి అదే సార్ బోర్డు పెట్టండి.
42 సంవత్సరాలు
బోర్డు పెట్టండి సార్.
42
సార్, నేను మాట్లాడుతున్నాను సార్.
35 లక్షల రూపాయలు దీనికి పార్కు స్థలానికి కార్పొరేషన్ నుంచి కూడా నిధులు రావడం జరిగింది సార్. కొద్ది రోజుల ముందు దీన్ని రద్దు చేయడం జరిగింది. శంకుస్థాపన జరిగిన తర్వాత కూడా ఈ విధంగా చేయడం కరెక్టా?
కమిషనర్ గారికి వచ్చి ఫోన్ చేయించాడంట. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మనిషిని నేను, ఆయన చెప్పాడు ఈ సైట్ని మాకు అలాట్ చేయమని చెప్పేసి అని అడిగాడంట. ఆ కమిషనర్ గారు కూడా ఉండి మీ దగ్గర రికార్డ్స్ ఏమున్నాయో రికార్డ్స్ తీసుకురండి, రికార్డ్స్ వెరిఫై చేసి ఒకవేళ ఇన్ కేసు మీదే కానీ అయితే అప్పుడు చూస్తామని చెప్పాడంట.
దీన్ని మొత్తం చుట్టూ ఫెన్సింగ్, మా డబ్బులతో ఫెన్సింగ్ వేసి మున్సిపాలిటీ స్థలం అని బోర్డు పెట్టించాం. స్థానికులు మేము దాదాపు 40-30 సంవత్సరాల నుంచి ఉన్నోళ్ళం. మా స్థలం వదులుకోనేడా ఏడు నుంచో ఎవడో వచ్చిన ఆ స్థలం అంటే ఏడు ఒప్పుకునే దానికి అంత గాజులు తోడుకోలేము.
తిరుపతి జిల్లాలో జగన్ విధేయుడొకరు సెస్ భూములను దర్జాగా కబ్జా చేశారు. శ్రీకాకుళం జిల్లా హరిబందలో 50 ఎకరాల సర్కారీ స్థలాన్ని వైకాపా రాబందులు తన్నుకెళ్లిపోయారు. విజయవాడ, గుంటూరు నగరపాలక సంస్థ జాగాల్లోనూ జగన్ భక్తగణం పాగా వేసింది. వినుకొండ వైకాపా ఎమ్మెల్యే ఎండీగా ఉన్న ఒక సంస్థ మరో కంపెనీ కలిసి 175 ఎకరాల అసైన్డ్ భూములను ఆక్రమించాయని హైకోర్టులో వ్యాజ్యం దాఖలైంది. ఆక్రమించుకున్న స్థలాలను బ్యాంకులో తాకట్టు పెట్టి 50 కోట్ల రుణం తీసుకున్నారని పిటిషనర్ తరఫు న్యాయవాది కోర్టుకు తెలిపారు. జగన్ పార్టీ భూదందాల ప్రేరణతో రాష్ట్రంలోని ఒక ఉన్నతాధికారి సైతం భూ బకాసురుడి అవతారమెత్తారు. విశాఖ నగర శివార్లలో సాధారణ రైతులను నయానా భయానా దారికి తెచ్చుకుని 2000 కోట్ల రూపాయలకు పైగా విలువైన భూములను కారుచౌకగా కొట్టేశారాయన. దేవాలయ భూములను జగన్ అనుచర గణాలు భారీగా స్వాహా చేశాయి. పల్నాడులో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ మాన్యం భూముల్లో ఓ ఎమ్మెల్యే ఇష్టారాజ్యంగా క్వార్జ్ ఖనిజాన్ని కొల్లగొట్టాడు. దాదాపు 50,000 టన్నుల ఖనిజాన్ని తవ్వుకొని 50 కోట్ల రూపాయలకు పైనే ఆర్జించారు. గుడివాడలో 20 కోట్ల విలువైన అభయాంజనేయ స్వామి దేవస్థానం భూమి కబ్జాకు వైకాపా నేతలు తెగబడ్డారు. అన్న చెప్పారు, మేం షెడ్డు వేసుకున్నాం, మీకు చేతనైంది చేసుకోండి అంటూ అడ్డొచ్చిన వారిని బెదిరించారు. ప్రకాశం జిల్లా పామూరులోని మదన వేణుగోపాల స్వామి, శ్రీవల్లి భుజంగేశ్వర స్వామి దేవస్థానాలకు చెందిన 70 ఎకరాలను రిజిస్ట్రేషన్ చేయించుకుని ఏకంగా భవంతులే కట్టేసుకున్నారు. తాడేపల్లిగూడెం బాల వెంకటేశ్వర స్వామి ఆలయ భూమిని కబ్జా చేసిన జగన్ పార్టీ నేత అందులో వాణిజ్య సముదాయం నిర్మించారు. దేవాలయ స్థలంలోని ఆ అక్రమ కట్టడంలోనే జగన్ ప్రభుత్వ మద్యం దుకాణాన్ని పెట్టారు. ఇంతకంటే మహాపాపం మరొకటి ఉంటుందా?
అవ్వాతాతలకు ఒక మనవడిగా ప్రతి ఒక్కరి సంక్షేమానికి కృషి చేస్తానని అధికారంలోకి రాకమునుపు జగన్ బోలెడు దొంగ వాగ్దానాలు చేశారు. ముఖ్యమంత్రి అయ్యాక అవ్వాతాతల భూముల్ని స్వాహా చేసే స్వేచ్ఛను తన అనుచరగణాలకిచ్చారు. బాపట్ల జిల్లా పెదపూడిలో 74 ఏళ్ల పెద్దావిడకు చెందిన 16 సెంట్ల స్థలానికి వైకాపా నాయకుడు ఒకరు నకిలీ పత్రాలు పుట్టించారు. రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారు. అలాగే తిరుపతిలో ఇద్దరు వృద్ధులకు చెందిన 25 సెంట్ల భూమిని కాజేసేందుకు జగన్ పార్టీ నేతలు పథకరచన చేశారు. ఇలా ఎన్నో ప్రాంతాల్లో వైకాపా నేతలు విచ్చలవిడిగా కబ్జాలకు దిగారు. నా ఎస్సీలు అంటూ దళితులపై ఎక్కడలేని ప్రేమ ఒలకబోస్తుంటారు జగన్. ఆయన పార్టీ పెద్ద మనుషులేమో ఊళ్లలో దళితుల భూముల్ని కాజేస్తుంటారు. తిరుపతి సమీపంలో 25 మంది దళితులకు చెందిన 50 సెంట్లను జగన్ పార్టీ నేతలు గుప్పిట పట్టారు. అన్నమయ్య జిల్లా మందడంలో దళితుల అనుభవంలో ఉన్న దాదాపు 100 ఎకరాలను వైకాపా పెత్తందారులు కైవసం చేసుకున్నారు. తెర ముందు ఒక స్థిరాస్తి వ్యాపారి, తెర వెనుక ముగ్గురు ప్రజాప్రతినిధులు. ఆ నలుగురు కలిసి కర్నూలు శివారులోని మునగాలపాడులో 200 కోట్ల రూపాయల విలువైన భూమికి టెండర్ పెట్టారు. జాతీయ రహదారికి దగ్గర్లోని ఆ 200 ఎకరాలను వందేళ్లుగా దళితులు సాగు చేసుకుంటున్నారు. వారి నుంచి ఆ భూములను గుంజుకోవడానికి ప్రజాప్రతినిధుల సాయంతో స్థిరాస్తి వ్యాపారి పథకరచన చేశారు. గుంటూరు జిల్లా అనమర్లపూడిలో దళితులకు చెందిన 15 కోట్ల రూపాయల విలువైన భూములను జగన్ పార్టీ ప్రజాప్రతినిధి ఒకరు స్వాహా చేశారు. జీర్ణం జీర్ణం జగనన్న దయతో సర్వం జీర్ణం అనుకుంటూ వైకాపా నేతలు ఎక్కడికక్కడ ఇలాగే పేట్రేగిపోయారు. కొండలు, గుట్టలు, కాల్వగట్టులు, జలవనరులు దేన్ని విడిచిపెట్టకుండా ఆక్రమణలకు పాల్పడ్డారు. చరిత్రలో ఎన్నడూ కనీ విని ఎరుగని స్థాయిలో జగన్ జమానాలో భూదోపిడీ సాగుతోంది. కానీ ఆయనేమో రాష్ట్రానికి తాను చేసినంత మేలు మరెవరూ చేయలేదంటూ తొడగొడుతున్నారు. నోటికి నెత్తురంటించుకున్న నక్క వచ్చి నేను శాకాహారిని అంటే నమ్మేదెవరు?